హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ ఆర్టీసీ రిక్రూట్మెంట్ నుంచి ముఖ్యంగా మూడు వేల ముప్పై తొమ్మిది ఖాళీలతో ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మనకి ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు వెల్లడించారు. దీనికి సంబంధించి మరిన్ని సమగ్ర సమాచారాన్ని కూడా మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి Telangana State Road Transport Corporation department లో సుమారు త్రీ థౌజండ్ పైచిలకు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్ లో ఉంది. అయితే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, మరి ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. కేవలం మీకు టెన్త్ క్లాస్ విద్య అర్హత ఉంటే సరిపోతుంది. డ్రైవర్ పోస్టులకి అయితే టెన్త్ పాటు నెక్స్ట్ ఐటీఐ కలిగి ఉండాలి, అంటే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే సరిపోతుంది. తర్వాత టెక్నీషియన్ పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళకి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ కోర్స్ కావచ్చు, ఐటీఐ హోల్డర్స్ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. కండక్టర్ పోస్టులకు అయితే ఏకంగా కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. మరి కండక్టర్ పోస్టులు ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, డ్రైవర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మిగతా టీసీ మాస్టర్ కావచ్చు, సూపర్వైజర్ కావచ్చు, టెక్నీషియన్స్ తదితర పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టుల యొక్క వివరాలు ముప్పై మూడు జిల్లాల వారీగా ఆల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలంగాణ ఆర్టీసీలో ఉన్నటువంటి ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ గురించి పూర్తి సమగ్ర సమాచారం అంతా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఒకవేళ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే నాకు తెలిసి ఎగ్జామే ఉండదు, డైరెక్ట్ రిక్రూట్మెంటే ఉంటుంది. సో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మెరిట్ మార్క్స్ అలాగే ఏజ్లో సీనియారిటీని బట్టి ఈ పోస్టులు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఏ ఏ జిల్లాల వారీగా ఖాళీలు ఉన్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చానండి. తర్వాత మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా, సలహాలున్నా, సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోకి వందలాది మంది తెలంగాణ నిరుద్యోగులందరికీ తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.